కాంగ్రెస్ పార్టీ మీద వచ్చిన బీఫార్మ్లను అమ్ముకొని బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయితే మళ్ళా బిఫామ్లను అమ్ముకున్న నాయకులను కాంగ్రెస్ పార్టీలో ఎందుకు కాంగ్రెస్ పార్టీలో పదేళ్ళు అధికారం లేనప్పుడు ఎవరైతే కష్టపడి పార్టీ కోసం పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేసిందో వాళ్ళకే ఫామ్ ఇవ్వడం జరుగుతుంది పార్టీలో జైన్ కావాలని చెప్పి ఆఫర్ ఇలాంటి ఆఫర్లు ఏదైనా పదవి ఆశిస్తున్నారా కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఇంకా గ్రూపు రాజకీయాలు నడుస్తున్నాయా అని అంటున్నారు కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది ఎవరు స్వేచ్ఛా విధంగా వాళ్ళు వాళ్ళ నీడల దగ్గర నుండి పని చేసుకుంటారు కనీసం ఇప్పుడు ఈ గవర్నమెంట్లోనైనా మీరు నిరుపేదలు ఎవరైనా ఉన్నారో వాళ్ళని గుర్తించి ఇస్తారా నేను ప్రభుత్వం లెక్క బీఆర్ఎస్ పార్టీ లెక్కల డబ్బులు ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరగదు మా ప్రభుత్వంలో ఇప్పుడు వచ్చే మున్సిపల్ ఎన్నికలల్లో కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కవేశం చేసుకుంటుందా లేదా హండ్రెడ్ పర్సెంట్ నలభై మూడు సీట్లలో నలభై దాకా సీట్లు మాయే గెలిస్తే